Om Shanti. Selected point number 3402. Selected point number 3402.
जिन परिस्थितियों से बाप को गुजरना पड़ा, क्या उससे बच्चों को भी गुजरना पड़ेगा?
ఏ పరిస్థితుల గుండా తండ్రి దాటుకుంటూ వెళ్ళారో ఆయా పరిస్థితుల గుండా పిల్లలు కూడా వెళ్ళాల్సి పడుతుందా ఏంటి?
बाप को जेल हुई है तो बच्चों को भी जेल होगी, तो क्या माता कन्याओं को भी जेल?
స్టూడెంట్, తండ్రి జైలుకు వెళ్ళారు కదా, మరి పిల్లలకు కూడా జైలుకు వెళ్ళాల్సి పడుతుందా? కన్యలు మాతలకు కూడా జైలు వెళ్ళాల్సి పడుతుందా?
बच्चा आत्मा को कहा जाता है या स्त्री पुरुष की बात है?
పిల్లోడు అని ఆత్మను అంటారా లేక స్త్రీ పురుషుని యొక్క విషయమా?
तो बाप के जो बच्चे होंगे वो जेल से डरेंगे क्या?
అయితే తండ్రి యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వారు జైలు అంటే భయపడతారా ఏంటి?
है? फिर वो पूछेंगे
మళ్ళీ వారు అడుగుతారా
क्या हमारी भी जेल होगी?
మేము కూడా జైలుకు వెళ్ళాలా అనేసి?
अरे जेल तो है ही ये दुनिया।
అరే, ఈ ప్రపంచం ఎలాగూ జైలే అయ్యింది.
ये दुनिया क्या है?
ఈ ప్రపంచం ఏంటి?
जेल है।
జైలు.
और जेल में भी एक और जेल हो जाए तो हमको क्या अंतर पड़ता है?
మరి జైల్లో కూడా మరొక జైలు ఉంటే కనుక మనకు ఏం తేడా ఉంటుంది?
हम कोई नाली के कीड़े तो नहीं है कि कीड़े को नाली में से निकाल दिया जाए तो बिलबिलाएगा।
మనం మురికి కాలువలోని పురుగులమేమేం కాదు కదా. మరి మురికి కాలువలోని పురుగులని బయటికి తీస్తే కనుక బయట విలువిలా కొట్టుకుంటాయి.
अरे ये दुनिया तो नाली है, नाली।
అరే, ఈ ప్రపంచమైతే మురికి కాలువ, మురికి కాలువ.
इसमें से निकाल करके उस जेल में एकांत में डाल दिया जाए तो अच्छी बात है, खराब बात है?
ఇందులో నుండి తీసేసి ఆ జైల్లో ఏకాంతంలో పెడితే కనుక మంచి విషయమా చెడు విషయమా?
हमें एकांत ज्यादा मिलेगा या फड़फड़ाएंगे, हाय मेरा घर छूट गया,
మరి మనకు ఏకాంతం ఎక్కువగా లభిస్తుందా, లేదంటే విలువిలా కొట్టుకుంటారా? అయ్యో, మేము ఇల్లు విడిచిపెట్టేశాము,
मेरे बच्चे छूट गए, मेरी बहू छूट गई,
మా పిల్లలు దూరం అయిపోయారు, మా కోడలు దూరం అయిపోయింది,
मेरा लल्ला टुन्ना छूट गया।
మా యొక్క అల్లారుముద్దు పిల్లలు అందరూ దూరం అయిపోయారు.
अरे वो जेल अच्छी या ये जेल अच्छी
అరే ఆ జైలు మంచిదా లేక ఈ జైలు మంచిదా?
है? कौन सी अच्छी?
ఏది మంచిది?
वो जेल तो फिर भी अच्छी, एकांत में चैन से दो रोटी तो मिलेगी।
ఆ జైలు అయితే కనీసం మంచిది. ఎందుకనంటే విశ్రాంతిగా ఉంటూ హాయిగా కనీసం 2 రొట్టెలైనా లభిస్తాయి కదా.
है?
స్టూడెంట్, సమాజం దుర్దశ చేసేస్తుంది కదా.
समाज दुर्दशा कर देगा, वो तो दुर्दशा कर दी कि रह गई अभी?
సమాజం దుర్దశ చేసేస్తుందా? అరే అది ఎలాగూ దుర్దశ చేసేసింది, ఇంకేమైనా ఉందా?
है? हो रही है, अति में चाहिए
అవుతూ ఉందా? అతి కావాలా?
है? तो अति होने से पहले ही चले जाओ ना।
అయితే అతి అవ్వడానికి ముందే వెళ్ళిపోండి కదా.
एकांत में शांति से बैठ के याद करना।
ఏకాంతంలో శాంతిగా కూర్చొని స్మృతి చేయడం.
घबराहट क्यों हो रही है?
ఎందుకని అధైర్యపడుతున్నారు? ఓం శాంతి.